ఒకరోజు గురువుగారు ఒక ఖాళీ గాజు సీసాను చూపించి మన జీవితం గురించి ఒక అద్భుతమైన పాఠం చెప్పారు. ముందుగా ఆయన ఆ సీసాలో కొన్ని పెద్ద రాళ్లను నింపారు. ఈ రాళ్లే మీ కుటుంబం, మీ ఆరోగ్యం మరియు మీ విలువలు. ఇవి జీవితంలో అన్నిటికంటే ముఖ్యమైనవి అన్నారు. తరువాత గులకరాళ్లను పోశారు. అవి ఆ పెద్ద రాళ్ల మధ్యలో ఉన్న ఖాళీల్లో సర్దుకున్నాయి. ఇవే మీ ఉద్యోగం, ఇల్లు, డబ్బులాంటి అవసరాలు. ఇవి ముఖ్యం, కాని జీవితమంత ముఖ్యం కాదు అని చెప్పారు. చివరగా ఆయన ఇసుకను పోశారు. అది మిగిలిన చిన్న చిన్న సందులన్నింటినీ నింపేసింది. ఈ ఇసుక మన సోషల్ మీడియా, అనవసరపు గొడవలు, చిన్న చిన్న కాలక్షేపాలు. అప్పుడు గురువుగారు ఒక ముఖ్యమైన మాట చెప్పారు. గుర్తుంచుకోండి, ఒకవేళ మీరు ముందే సీసాను ఇసుకతో నింపేస్తే పెద్దరాళ్లు పెట్టడానికి చోటుండదు. అలాగే మీ జీవితంలో అనవసరమైన విషయాలకే ఎక్కువ టైమిస్తే మీ కుటుంబం కోసం, ఆరోగ్యం కోసం టైం మిగలదు. ఇప్పుడు వస్తున్న కొత్త సంవత్సరం కూడా ఒక ఖాళీ జాడీలాంటిదే. ఈ కొత్త ఏడాదిలో ఇసుకలాంటి అనవసరమైన విషయాలను వదిలేసి మీ పెద్దరాళ్లకు, అంటే మీ వాళ్లకు, మీ ఆరోగ్యానికి, మీ లక్ష్యాలకు అత్యంత విలువివ్వండి. మీ జీవితమనే జాడీ ఎప్పుడూ సంతోషంతో నిండిపోవాలని కోరుకుంటూ మీకు, మీ కుటుంబ సభ్యులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు.